హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ వినాయక చవితి మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. ఓకే అండి, ఈరోజు వచ్చి మేమైతే మంచిగా వినాయకుడిని అయితే పూజించుకున్నామండి. ఎలా పూజించామంటే మేమైతే ఒక ఐదు నైవేద్యాలు తెల్లవారులు వేసి ఐదు నైవేద్యాలు రెడీ చేశానండి. నెక్స్ట్ ఏమో మా వారు చాలా రెయిన్ అయితే పడుతుందండి హైదరాబాద్లో అయితే ఫుల్ రెయిన్ పడుతుందండి. మార్నింగ్ వెళ్ళి మేము ఇవన్నీ తెచ్చుకున్నామండి, దేవుని విగ్రహం ఇవన్నీ ఉందండి. పాలవిల్లు అయితే మేము ఎప్పుడు కట్టలేదండి, ఈసారి అయితే కట్టామండి. నేను చేసుకునే నైవేద్యాలు బూర్లు, పరమాన్నం, పాలతాలికలు, నెక్స్ట్ వచ్చేమో ఉండ్రాలండి, పులిహోర నైవేద్యంగా పెట్టానండి. నేనైతే ఐదు నైవేద్యాలు పెట్టామండి. ఫ్రూట్స్ వచ్చి ఒక మూడు రకాల ఫ్రూట్స్ పెట్టానండి. ఓంకారం రాసి మా పాప స్లేట్ అనేది నేను దేవుని దగ్గర పెట్టానండి. మంచిగా చదువు రావాలి అనేసి మొక్కమ్మ అని మా పాపకైతే చెప్పానండి. మా పూజ అయితే చాలా హ్యాపీగా చాలా మంచిగా జరిగిపోయిందండి. మీ పూజ ఎలా జరిగిందండి? Thank you for watching.